Secret the law of attraction. ఈ మధ్యకాలంలో ఎక్కడ పడితే అక్కడ ఈ టాపిక్ మీద చెప్తున్నారు, కానీ నేను చాలా సంవత్సరాల నుంచి చెప్తున్నాను, డికేట్స్గా నా క్లాసుల్లో. ఆ ప్రజెంటేషన్లో ఉన్నవి ఏవైతే ఉన్నాయో అవి మీకు నేను కొన్ని స్లైడ్స్ చూపుతున్నాను. అన్ని స్లైడ్స్ చూపించాలంటే సుమారు 2.5 గంటలు పెట్టేస్తుంది. మీ మనసుకున్న రహస్యం, మీ మనసుకున్న ఆకర్షణ శక్తి, the law of attraction. ప్రతి ఒక్కరికి శక్తి ఉంటుందండి. చంద్రబాబు నాయుడుకు ఒక శక్తి ఉంటుంది, రాజకీయంగా కావచ్చు, వేరే దేశాల నుంచి మనకి పెట్టుబడులు రప్పించడం కావచ్చు, లేదంటే స్ట్రాటజిక్గా లైఫ్లోకి వెళ్ళడం కావచ్చు. అవన్నీ అన్న వెంటనే గత 45 ఏళ్ళుగా 46 ఏళ్ళుగా ఆయన రాజకీయ రంగంలో ఉండి ఎంతో ఆకర్షించగలుగుతున్నాడు. అలాగే జగన్ కూడా ఒక ఆకర్షణ శక్తి ఉంది. అతను పాదయాత్రలు చేసి అతను ఓడిపోయే స్థితి నుంచి రాజశేఖర రెడ్డి చనిపోయాక పాదయాత్ర చేసి వైఎస్ఆర్సీపీని గెలిపించుకోగలిగాడు. అలాగే కేసీఆర్కి ఒక పవర్ ఉందండి. అతను కూడా ఆల్మోస్ట్ ఆల్ జీరో అటువంటి పొజిషన్ నుంచి టీఆర్ఎస్ పెట్టడం, పెద్ద పెద్ద యామా ఏమీలు కూడా ఇచ్చాడు. అలాగే రిలయన్స్ అంబానీ కావచ్చు, టాటాస్ కావచ్చు, బిర్లాస్ కావచ్చు, సైంటిస్టులు కావచ్చు, వీళ్ళందరూ కూడా వాళ్ళ మనసులో అనుకున్నది అనుకున్నట్టుగా దానికి తగిన కృషి చేస్తే ఆ మనసుకున్న శక్తితోటి వాళ్ళు అనుకున్నవన్నీ కూడా జరిగండి. కాగల కార్యాలు గాంధారులో తీర్చినట్టుగా అంత పవరు ఉంటుందన్నమాట ఈ మైండ్కి మరొకటికి. సో ఒకటొకటి చూసుకుందాం. ఆకర్షణ సిద్ధాంతం. మీ జీవితంలోకి వచ్చేది ఎంత మీరు ఆకర్షిస్తేనే మీ జీవితంలోకి వస్తాయి. మీ మనసులో రూపాల కారణంగా అవి మీ వైపుకు ఆకర్షించబడతాయి. మీ ఆలోచనలు ఎలా ఉంటే అవన్నీ మీరు ఆకర్షిస్తారు. మీ ఆలోచనలన్నీ వాస్తవమైనవి, అవన్నీ ఒక శక్తి. ఫ్రంటిన్ మల్ఫోర్ట్. మీరు మనసులో అనుకుంటుంటారు నలుగురిలోకి వెళ్తే భయం వస్తుంది, ఆటోమేటిక్గా నలుగురిలోకి వెళ్తే భయం వస్తుంది, నా సంపాదించిందంతా పోతుందేమో, పోతుందండి. పరీక్షల్లో నేను చదివింది రాదేమో, రాదు. నీకు వచ్చినా సరే నువ్వు రాయలేవు. ఇటువంటి మంచిగా ఆలోచించిన వాళ్ళు నేను సాధిస్తాను, ఎన్ని కష్టాలు వచ్చినా సరే సాధిస్తాను అనుకున్న వాళ్ళకి బ్రెయిన్ పవర్ అలాగే ఉంటుంది, ఆకర్షణ శక్తి అలాగే ఉంటుంది, వాళ్ళు చక్కగా చేయగలుగుతారు. మీ పవర్ని మీరు యూజ్ చేసుకోవడం మొదలు పెడితే ఈ ప్రపంచం మొత్తం మీద మీ అంత గొప్ప శక్తివంతుడు, ఓ పవర్ హౌస్ మరొకరు ఉండరు. ఈ విశ్వంలో అతి శక్తివంతమైన అయస్కాంతం ఎవరంటే మీరే. You are the powerful magnet. అది మీ ఆలోచనలో బయటపడుతుంది. మీరు నెగిటివ్గా అనుకున్నారా, మీరు మ్యాగ్నెట్ కదా, నెగిటివిజం ఆకర్షిస్తారు. పాజిటివ్గా అనుకున్నారా, మీరు పాజిటివిజం ఆకర్షిస్తారు.
ఆకర్షణ సిద్ధాంతం ఒకే రకమైన పరస్పరం ఆకర్షించుకుంటాయని చెబుతుంది. అంటే మీరు ఎటువంటి భావాలు ఉన్నాయో అటువంటి భావాలు ఉన్న వ్యక్తుల్ని ఆకర్షిస్తారు. అందుకే గేస్నే ఆకర్షిస్తారు. టీనేజ్ అబ్బాయి అమ్మాయి అదే ఆలోచనలతో ఉంటారు కదా, తెలియకంటే టీనేజ్ అమ్మాయి అబ్బాయిల మధ్య ఆకర్షణ పెరిగిపోతుంది. డబ్బు సంపాదించాలనుకునే వాళ్ళందరూ ఒకే చోట చేరుతుంటారు చూడండి. కవిత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని రచన లిటరరీ ఇంట్రెస్ట్ ఉన్న ఒకే చేరుతారు. రీసెర్చ్ సైంటిఫిక్ టెంపర్ ఉన్న వాళ్ళందరూ ఒకే చోట జాయిన్ అవుతుంటారు. అందుకే ఎటువంటి వ్యక్తులకి అటువంటి సంబంధాలు బంధాలు ఏర్పడుతుంటాయి. Because ఆకర్షణ సిద్ధాంతం ఒకే రకమైన పరస్పరం ఆకర్షించుకుంటాయని చెబుతుంది. అందుకని మీరు ఒక ఆలోచన చేస్తే, ఏదైనా ఒక థాట్ వస్తే అటువంటి ఆలోచనలు అన్నిటినీ మీరు ఆకర్షిస్తారు. ఒక థాట్ వస్తే ఆ థాట్కి లింక్ అయిన అన్నిటిని మీరు ఆకర్షిస్తారు. ఒక బాధ గురించి ఆలోచిస్తే అటువంటి అనేక బాధలను ఆకర్షించబడి మీరు వాటిని అనుభవించడం గమనించుంటారు. ఈ కష్టాలు ఏగలేకపోతున్నారు అంటే కష్టాలు ఎన్ని రకాలుగా వస్తే అన్నిటికీ మీరు ఆకర్షించబడతారనమాట. స్పెసిఫిక్గా ఆర్థిక ఇబ్బందులు అనుకున్న ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. ఈ కష్టాలతో ఏకలే చచ్చిపోతారంటే పిల్లలతో కష్టం, మొగుడితో కష్టం, పిల్లలతో కష్టం, పక్కింటితో కష్టం, పొరుగింటితో కష్టం, ఆర్థిక ఇబ్బందులు, ఎన్ని రకాలుగా లీగల్ ప్రాబ్లమ్స్ రకరకాల వాటిలో వచ్చేస్తాయి. కష్టాలు ఏకలే చచ్చిపోతే ఎన్ని రకాల కష్టాలకు వీలైతే అన్ని రకాలకి మీ భావం కనెక్ట్ అవుతుంది. కనెక్ట్ అయింది కూడా అన్నీ కూడా మీకు వస్తాయి. ఆకర్షణ సిద్ధాంతం తెలుసో తెలియకో డబ్బు గురించి ఆలోచించి డబ్బున్న వారు అయి కొంతకాలానికి అంతా పోగొట్టుకుంటారు. డబ్బు లేని వాళ్ళందరూ కూడా తెలుసో తెలియకో డబ్బున్న వారే డబ్బు కావాలి, డబ్బు కావాలి, డబ్బు కావాలి, డబ్బు కావాలి, డబ్బు కావాలని ఆలోచించి కష్టపడి డబ్బు సంపాదించేస్తారండి. అది పోతుందేమో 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 అనుకున్నప్పటికీ ఫైనల్గా వాళ్ళకి లీగల్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి, రకరకాల ఆర్థిక ఇబ్బందులు స్టార్ట్ అవుతాయి. ఆ ఆర్గనైజేషన్ ఏదో సమస్యలు ఎదుర్కొంటుంది, ఆ డబ్బు పోతుంది. ముందు కావాలని కోరుకున్నారు, జీరో హీరో అయిపోయాడు. హీరో నేను కానీ జీరో అయిపోతానేమో జీరో అయిపోతాను అనుకున్నాడు, తలతక్క వేషాలు వేస్తారు. అందుకే టాప్ హీరోల సినిమాలు అట్టర్ఫ్లాప్ అవడానికి కారణం అదే, తప్పులు ఎక్కువ జరుగుతుంటాయి. దానికి కారణం ఆస్తి పోతుందేమో అని పదే పదే అనుకుంటారు, పోతుంది. తిరిగి డబ్బు సంపాదించే తీరాలని నిశ్చయానికి వస్తారు, తిరిగి డబ్బు సంపాదిస్తారు. లేనప్పుడు కావాలనుకుంటారు, వస్తుంది. వచ్చినప్పుడు పోతుందేమో అనుకుంటారు, పోతుంది. ఛ ఇదేంటిది, నా అంత వాడు లేడు కదా, ఎందుకు నాకు ఎలాగ వచ్చిందని చెప్పేసి మళ్ళీ ట్రై చేస్తారు, మళ్ళీ పైకి వెళ్ళిపోతారండి. సో అంతా ఎక్కడుంది? ఆకర్షణ సిద్ధాంతంలో ఉంది. మీరు అనుకుంటే అనుకున్నదట్టు జరుగుతుంది. యద్భావం తద్భవతి, యథా మనసు తదా శరీరము.
మీరు జీరో అనుకుంటే జీరో, హీరో అనుకుంటే హీరో, I can అనుకుంటే can, I can't అనుకుంటే కాన్, I'm fit అనుకుంటే ఫిట్, I'm unfit అని అనుకుంటారు. మీరు పోటుగాడు అని నమ్మితే మీరు పోటుగాడు, సరిలేరు నాకెవరని నమ్మితే మీరు సరిలేరు నవ్వకరనే. ఆకర్షణ సిద్ధాంతం. ఒక ఆలోచనలకు ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ఏ ఆలోచనలు మీకున్నాయో అయస్కాంత సంకేతాలు పంపిస్తాయి. అత్యంత ప్రాధాన్యమైన దేని అనుకుంటున్నా అది మిమ్మల్ని వరిస్తుంది. మీ సెల్ ఫోన్ ఉంది, మీ నెంబర్కి నేను డయల్ చేస్తే మీకే వెళ్తుంది, పక్కింటోడికి వెళ్దు. పూర్వకాలం బిఎస్ఎన్ఎల్ లైన్స్కి వెళ్ళి 30 ఏళ్ళ క్రితం ఒకరు ఫోన్ చేస్తే ఒకరికి క్రాస్ కనెక్షన్స్ అనేవాళ్ళం. ఇక్కడ అలా కాదు, అది మీరు మీ ఫ్రీక్వెన్సీ ఏ థాట్ తోటి ఉందో, దేనికి కనెక్ట్ అయ్యారో అది మీకు వస్తుంది. నెగిటివిటీ అయితే నెగిటివిటీ వస్తుంది, డబ్బు గురించి అయితే డబ్బు గురించి అయితే, అప్పులు గురించి అయితే అప్పులు వస్తుంది, ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ వస్తుంది, అది కనెక్ట్ అవుతుంది, వస్తుంది. మూడు పిల్లలు దెబ్బలాటలు కావచ్చు, ప్రేమ పండించుకుంటూ మెయింటైన్ చేస్తే ఇద్దరి మధ్య గొడవలన్నీ క్లియర్ అయిపోతాయి, ఆడమండి అయిపోతారు అనమాట, ఇద్దరు కూడా ఒకటైపోతారు. సో 100 ఆలోచనలో ఒకటో రెండో ఇంపార్టెంట్ అనుకుంటారు, మిగతా పెద్దగా ఇంపార్టెంట్ కాదు. ఏవి ఇంపార్టెంట్ అనుకుంటున్నారో ఆ ఇంపార్టెంట్ మీద మనసు వెళ్తే ఆ ఇంపార్టెంట్ అన్నీ నిజం అవుతాయి. నెగిటివ్ కావచ్చు, పాజిటివ్ కావచ్చు. 100 నిజాలు అవ్వాలని రూల్ లేదు. అత్యంత ప్రధానమైనవి దేని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు? థింకింగ్, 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 థింకింగ్ అంతా ఏం లేదండి. కడుపులో మంటతుంది, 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 మనసు అంతా ఎక్కడ పెట్టారనుకోండి, ఒళ్ళు మంటెక్కుతుంది, కడుపు మంటెక్కుతుంది అని గ్యాస్ ప్రాబ్లం వస్తుంది. హెల్త్ గురించి, వెల్త్ గురించి, నాకు ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి అని అనుకున్నప్పుడు ఇల్లులు కట్టున్న వాళ్ళు ఉన్నారు, కార్లు కొనుక్కున్న వాళ్ళు, పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు ఉన్నారు, ఆస్తులు కొన్న వాళ్ళు ఉన్నారు, ఏదన్నా ఉన్నారు. ఏది ఇంపార్టెంట్ అని అనుకుంటున్నావో అది. ఆకర్షణ సిద్ధాంతం. ఒక సమస్య, బాధ, అప్పులు ఉండకూడదని పదే పదే అనుకుంటే వాటిని ఆకర్షించి అంతకంతకు పెరగడం అందరి జీవితంలో జరుగుతుంది. ఈ డబ్బులు కష్టాలు ఉండకూడదు, అప్పులు ఉండకూడదు, మా ఆవిడతో ప్రాబ్లం రాకూడదు, మా ఆయనతో ప్రాబ్లం కాదు, నా పిల్లలతో ఏ సమస్యలు రాకూడదు, పక్కింటితో ఏ సమస్యలు రాకూడదు, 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 వస్తాయి, వస్తాయి, ఆకర్షిస్తాయి. ఎవరు ఆకర్షించారంటే సమస్యలు ఆకర్షించాయి. నాకు తలనొప్పి ఉండకూడదు నువ్వు చెప్పడం ఎందుకు? నాకు కోపం ఉండకూడదు నువ్వు చెప్పడం ఎందుకు? నాకు సహనం ఉండాలనుకో, నా ప్రేమ ఉండాలనుకో. సమస్యలు ఉండకూడదని నువ్వు చెప్తే సమస్యలే ఆకర్షిస్తావు. తలనొప్పి ఉండకూడదని చెప్తే తలనొప్పి పెరుగుతుంది. భయం ఉండకూడదని చెప్పడం కదా, ధైర్యం కావాలని చెప్పాలి. నువ్వేమనుకుంటున్నావు అదే జరుగుతుంది. యద్భావం తద్భావం అంటే అదే ఆకర్ష సిద్ధాంతం. ఆకర్ష సిద్ధాంతం లేదు, కాదు, వద్దనే వ్యతిరేక పదాలను లెక్కలోకి తీసుకోదు. ఇది నాకు వద్దు అంటే నాకు కావాలన్నట్లుగా గ్రహించి ఇంకా వద్దన్నవి పెరిగేలా చేస్తుంది. ఇంకా ఇంకా పెరుగుతాయి. ఏది వద్దు అనుకుంటున్నావో అదే పెరిగేలా చేస్తుంది. ఎలాగంటే ఏదైనా పని చేసేటప్పుడు నాకు తలనొప్పి రాకూడదు, బ్రాకెట్లో చదవండి, తలనొప్పి రావాలి. తలనొప్పి రాకూడదని నువ్వు ఎందుకు చెప్తున్నావు?
ఏదో సినిమాలో ఉంటుంది, సార్ పెళ్లి కొడుకు అతనండి, సూట్ మాత్రం కోటు మాత్రం నాదన్నాడు. ఒరే ఎందుకురా కోటు గురించి చెప్తారు, నా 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 నాదో నీదో ఎందుకు చెప్తావు అన్నాడు. సరే అయితే ఇంకో పెళ్లి చూపుడికి వెళ్ళాడు. సార్ పెళ్లి కొడుకు ఇతనండి, కోటు కూడా అతనిదని చెప్పాడండి. మళ్ళా కోటు గురించి ఎందుకు తీసుకొస్తున్నావురా, ఎందుకురా చెప్తున్నావు అన్నాడట. సరే మూడో పెళ్లి చూపులకి వెళ్ళాడు. సార్ పెళ్లి కొడుకు ఇతనండి, కోటు గురించి నన్ను అడగండి అన్నాడట. అంటే ఏది వద్దంటున్నావు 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 పదే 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 ఆ టాపిక్ మీదకే వెళ్ళడమే బ్రెయిన్ యొక్క ఇది. కావాలనుకున్నది అడగండి, ఖచ్చితంగా అడగండి, మీకు వచ్చేస్తుంది అది. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక కొడుకు లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు, వాళ్ళకి ఇష్టం లేకుండా తల్లిదండ్రులకి. సరే చేసుకుంటే చేసుకున్నాడు అని చెప్పేసి అట్లీస్ట్ హనీమూన్ కన్నా మంచి ముహూర్తం పెట్టి పంపుతాంటే వెళ్ళండి అన్నాడు. సరే అన్నాడు. జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళి, సిద్ధాంత గారి దగ్గరికి వెళ్ళి ఏదో జ్యోతిష్యం పెట్టుకుని వచ్చాడు. ఎక్కడికి వెళ్తారంటే ఊటీ వెళ్తాను, వెళ్ళమన్నారు. ఏం చెప్పారు జ్యోతిష్యుడు సిద్ధార్థ గారు అని చెప్తే, ఏం లేదంటే నీకు మన నచ్చిన పువ్వు కానీ ఫ్రూట్ కానీ మనసులో తలుచుకుని వెళ్ళిపోమన్నారా అన్నాడు. వెళ్ళిపోయాడు. వారం రోజుల తర్వాత ఊటీ నుంచి వచ్చేసాడు. ఎలా జరిగిందంటే సూపర్గా జరిగింది రాడి అన్నాడు. సరే పోన్లే, నీకు ఎక్కడైనా పిల్లి కనిపించిందా? లేదు. పోనీ పిల్లి మనసులోకి వచ్చిందా? లేదు. ఎందుకు నాన్న అలా అడుగుతారంటే, ఏం లేదు నాన్న సిద్ధాంత్ గారు, మీ జాతకంలో మంచిది లేదని చెప్పారు, మిమ్మల్ని వెళ్ళొద్దన్నారా, ఒకవేళ వెళ్ళినా మనసులో పిల్లి రాకూడదన్నారు, పిల్లి ఎదురు రాకూడదన్నారు అన్నాడు. వీడు చాలా తెలివైన ఇంటెలిజెంట్ తండ్రి. నిజం చెప్పాలంటే నువ్వు వచ్చి రావడంతో నువ్వు ఊటి వెళ్ళు, కానీ మనసులో పిల్లి రాకూడదు, పిల్లి ఎదురు రాకూడదు, పిల్లి మనసులో రాకూడదు అని చెప్తే వీడు మనసంతా పిల్లే నా మనసంతా పిల్లే అని మొదలు పెడతాడనమాట. వాడు ఎయిర్పోర్ట్కి వెళ్ళే లోపల 100 పిల్లులు కనబడతాయి, 1000 సార్లు పిల్లి మనసులోకి వస్తుంది. ఎవరికి కనిపించిన పిల్లులన్నీ వీడికే కనపడతాయి. వీడు హనీమూన్ కాదు కదా, మూన్ మీదకి వెళ్ళి కింద దిగి వచ్చినంత కష్టం పడతాడనమాట. ఇంటెలిజెంట్ ఫాదర్ అంటే అది. మనసులో పువ్వు ఫ్రూటో తలుసుకుని వెళ్ళిపోమన్నాడు. పిల్లి రాకూడదు అని అన్నామంటే పిల్లే వచ్చి కూర్చుంటుంది. వద్దు అన్నామంటే కోపం వద్దు అంటే వచ్చుకుంటుంది. ఏదో సినిమాలో వాకిట్లో ఏదో సినిమా వెంకటేష్ మహేష్ బాబు అతను కోపం గురించి మాట్లాడినా అని కోపం వచ్చేస్తుంది అనమాట. ఎవ్వరు కోపం తెచ్చుకోకద్దు, 5 ఏళ్ళ తర్వాత మనం ఈ పెళ్ళికి వెళ్తాను, ఎవ్వరు కూడా కోపం ఒట్ట అంటే ఒట్టేనేసుకున్నారు, కోపం రాకూడదు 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 అనుకున్నారు. ఫైనల్గా పెళ్ళిలో ఏమవుతుంది, అందరికీ సాంబారు అప్పడం వేశారు, నేనేం తక్కువ తిన్నానా, నాకెందుకు రసం వేసి పెట్టారు, నాకెందుకు వద్దు కోపం వద్దు కోపం వద్దు కోపం వద్దు అంటే డెఫినెట్గా పిల్లి రూములో వేసి కొడితే పిల్లి బికమ్ పులి. లా అని గుర్తుపెట్టుకోండి. కావాలన్నది అడగండి వచ్చేస్తుంది, వద్దన్న దాని గురించి అడిగితే అది కూడా వస్తుంది. వద్దన్నది మీరెందుకు అడగడం? ఆ ఫంక్షన్ టైంలో నా మెన్సెస్ రాకూడదు. చాలామంది పేరెంటాలకి వెళ్ళినప్పుడు, లేదంటే లక్ష్మీ వ్రతాలకు వెళ్ళినప్పుడు, పెళ్ళిళ్ళకి, లేదంటే గృహప్రవేశకి వెళ్ళినప్పుడు మెన్షన్ రాకూడదు, మెన్సెస్ రాకూడదు, మెన్సెస్ రాకూడదు, మెన్సెస్ అది వచ్చేస్తుంది ఆ టైంకి. రాకూడదని నువ్వు ఎందుకు అనుకోవడం? రాకూడదని అనుకుని కాదు వచ్చి కూర్చుంటుంది అది. భగవంతుడి దయ వల్ల మా అత్తగారితో ఏ గొడవలు రాకూడదు. అత్తగారితో గొడవలు రావాలి బ్రాకెట్లో. ఎందుకు రావాలి? గొడవలు వస్తేనే కదా మొగుడు వేరే కాపురం పెడతాడు. ఇండైరెక్ట్గా సబ్ కాన్షియస్ మైండ్ ఏం చెప్తుంది? గొడవలు రావాలని కోరుకుంటుంది. పరీక్షలు నాకు తెలియనివి రాకూడదు, నేను రాయలేనంత కష్టమైన రావాలి బ్రాకెట్లో. తెలియనివి రాకూడదు అంటే అర్థమేంటి? నాకు అర్థం తెలివి రాకూడదు రాకూడదు అని ఎందుకంటే వచ్చినవి నేను రాస్తాను అని వెళ్ళాలి. ఇంటికి వచ్చాక అమ్మ అంటది, మా అమ్మ అబ్బాయి చాలా ఇంటెలిజెంట్, అవుట్ ఆఫ్ సిలబస్ ఇచ్చేసాడట. ఏదో సానుభూతి అనుభూతి కంటే పెద్ద పోతు కొడుకు ఏగ వాళ్ళని తల్లి. అప్పుల వాళ్ళు ఏ ఫోన్లు చేయకూడదు, చేయాలి. అది ఎవరి ముందు చేయాలి? పిల్లల ముందు, పిల్లల ముందు చేయాలి. మీకోసం నేను ఎంత కష్టపడుతాను చూసావా? సానుభూతి. అందరూ అప్పులోళ్ళు భోజనం చేసేటప్పుడు పిల్లల దగ్గర, పిల్లల దగ్గర రావాలి. నా మాట వినండి, నేను ఎంతో కష్టపడుతున్నాను, నా మాట వినండి, నన్ను ప్రేమగా చూసుకున్నాను, యథా ఫీలింగ్ అది. సబ్కాన్షియస్ మైండ్ చెప్పే మాట ఒకటి, జరిగేది ఒకటి. చూడండి, అది తింటే అలర్జీ రాకూడదు, బ్రాకెట్లో రావాలి. నిమ్మకాయ తింటే అలర్జీ రాకూడదు, వంకాయ తింటే వాతం చేయకూడదు, అది పడదు ఇది పడదు, ఇవన్నీ ఎందుకు? ఏది తిన్నా నాకు పడుతుంది అనుకోండి, అంతే, వర్షాలు అంతే. అక్కడ ఎట్టి పరిస్థితుల్లోనూ కోపం రాకూడదు, రావాలి. నేను ఆల్రెడీ చెప్పాను, వెంకటేష్ కోపం వచ్చేస్తుంది, మహేష్ బాబు వెంకటేష్ ఈ టైప్ అది. మహేష్ బాబుని ఏమంటారు? నీ నవ్వులో కృత్రిమత్వం ఉంది, artificial laugh, it's not real laugh అని. నిజమే, చాలామంది హాయిగా నవ్వలేరు. ఆఖరి సిద్ధాంతం అంటే మీరు ఆలోచిస్తున్న దాన్ని మీకు వడ్డించడమే. ఒక వెళ్ళాము ఒక రెస్టారెంట్కి వెళ్ళి, ఇడ్లీ కలితే ఇడ్లీ, దోశ కలితే దోశ, ఏది కలితే అది వడ్డిస్తుంది. ఇక్కడ కూడా సబ్ కాన్షియస్ మైండ్ మీరు ఏదైనా కావాలని అడిగితే అది మీకు వడ్డించి పెడుతుంది. నేను ఈ మొత్తం పని చేయలేను, నేను చేయలేనంత పని రావాలి, నాకు ఆర్థిక ఇబ్బందుల్లో కలగకూడదు, భరించలేని ఆర్థిక ఇబ్బందులు రావాలి, నాకు ఏ కష్టాలు ఉండకూడదు, నాకు అన్ని కష్టాలు ఉండాలి. బ్రాకెట్లో లంచాలు తీసుకునే వారికే డబ్బు సంపాదిస్తారు, నాకు కూడా అటువంటి అవకాశం వస్తే బాగుండు. ఇదంతా కూడా మనసులో ఒకటి అనుకుంటామండి, పైకి ఒకటి అంటాం. నిజం చెప్పాలంటే వద్దు వద్దు కాదు, వద్దు కాదంటే ముద్దు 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 అని తీసుకుంటుంది, అవే వచ్చేస్తాయి మీకు. డబ్బులు ఉండకూడదంటే డబ్బులు వచ్చేస్తాయి, కోపం ఉండకూడదంటే కోపమే వస్తుంది, ఏ కష్టాలు రాకూడదంటే కష్టాలే నీకు స్టార్టింగ్, నీ హిస్టరీ అంతే కష్టాలే వస్తాయి. నీ కష్టాలు కాంపౌండ్ వాళ్ళు దాటకుండా ఉండాలంటే నీ ఆలోచన విధానం మార్చుకోవాలి. బియ్యం లేనాడు బెంజ్ కారు మీద వెళ్ళచ్చు, గంజి లేనోడు బెంజ్ మీద వెళ్ళచ్చు, బియ్యం లేనోడు BMW మీద వెళ్ళచ్చు. ఎప్పుడు నీ ఆలోచన విధానం మైండ్ సెట్ మార్చుకుంటే. సో ఆఖరి సిద్ధాంతం అంటే మీరు ఆలోచిస్తున్న దాన్ని మీకు ఇవ్వడమే. మీరు ఏం ఆలోచిస్తున్నారో అది మీకు ఇవ్వడం, నేను ఆలోచించేది కాదండి అది. సో ఆలోచనలపై దృష్టి నిలపండి, ఆలోచనలపై ఆలోచన ఉంటే సృష్టి జరుగుతుంది. మీరు ఎక్కువగా దేని గురించి ఆలోచిస్తున్నారో, దేనిపై దృష్టి పెడుతున్నారో అదే మీ జీవితంగా రూపొందుతుంది. మీరు ఎక్కువ ఫిర్యాదులు చేస్తుంటే, ఫిర్యాదులు చేసే వారి మాటలు సానుభూతితో వింటుంటే మరింత అసంతృప్తికరమైన జీవితం మీకు వస్తుంది. అంటే అర్థం ఏంటి? కొంతమంది కంప్లైంట్, మా ఆయన లాగా మరోటాలని చెప్తా, అవునా నిజమే అని ఓ సానుభూతితో వింటుంటారు. ఈవిడ జీవితం కంప్లైంట్ అయిపోతుంది. మా టీవీ, జెమినీ టీవీ, ఆ టీవీ, ఈ టీవీలో సీరియల్స్ అన్నింటిలోనే కంప్లైంట్లే, దొంగ నా కొడుకులువే, ఇవన్నీ చూసి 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 తన జీవితాన్ని పాడు చేసుకుంటారు. అంటే ఫిర్యాదులు వినొద్దు. సైకాలజిస్టులు అందరు ఫిర్యాదులు వింటాం, మాకు తప్పదు, అది మా డ్యూటీ. అది మీరు వినడం మొదలు పెడితే, కంప్లైంట్ వినడం మొదలు పెడితే మీ లైఫ్ కంప్లైంట్ అయిపోతుంది. సో మీరు దేని గురించి ఆలోచిస్తున్నారో, దేనిపై దృష్టి పెడుతున్నారో అదే మీ జీవితం. ఆలోచన ఉంటే సృష్టి జరుగుతుంది. మీరు మీ మనసులో దేనైనా చూడగలిగితే అప్పుడు అది మీ చేతిలోకి వస్తుంది. మీకు ఏమి కావాలో దాని గురించి మీ మనసులో ఆలోచించగలిగితే, దాన్నే అన్నిటికన్నా ముఖ్యమైన ఆలోచనగా చేసుకోగలిగితే అది మీ జీవితంలోకి వచ్చేస్తుంది. 100 ఆలోచనలో ఒకటి ఇంపార్టెంట్ ఆలోచించి అదే కావాలి, అదే వస్తుంది, వచ్చి తీరుతుంది, దానికోసం నేను ప్రయత్నిస్తానంటే అది వచ్చి తీరుతుందండి. అది ఆలోచన ఉంటే సృష్టి జరుగుతుంది. మీ సూత్రాన్ని సులభంగా ఒక వాక్యంలో చెప్పవచ్చు. ఆలోచనలే వస్తువులుగా మారుతాయి. ఇప్పుడు నేను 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 ప్రోగ్రామ్ చేస్తున్న దాని గురించి ఆలోచిస్తున్నా, ఎలా రావాలో ఆ విధంగా వస్తుంది. ఒక రచయిత ఊహించుకుంటాడు, రాస్తాడు. ఒక మ్యూజిషియన్ మ్యాజిక్ చేసి ఊహించుకుంటాడు, మ్యాజిక్ చేస్తాడు. ఓ మ్యూజిషియన్ ఊహించుకుంటాడు, మ్యూజిక్ కొడతాడు. ఓ బాహుబలి రాజమౌళి ఊహించుకుంటాడు, బాహుబలి తయారవుతుంది. ఒక ఆర్టిస్ట్ బొమ్మాయిలు అనుకుంటూ ఊహించుకుంటూ అవుతుంది. అలాగే ప్రతీది కూడా మీ ఆలోచన నుంచి వస్తువులు వస్తాయి. ఈనాడు కంప్యూటర్లు కానీ, టీవీలు కానీ, మరొకటి కానీ, నా ముందున్న స్టూడియోలో బోలెడంత ఐటమ్స్ ఉన్నాయి, మీకు కనిపించవు అవి. అవన్నీ కూడా ఎవరో ఆలోచిస్తే వస్తువులుగా మారాయి. మీకు ఏమి కావాలో దాన్ని మళ్ళీ మళ్ళీ ఆలోచించి స్మృతి పదంలో నింపుకోండి, అవన్నీ మీకు సమకూరుతాయి. మళ్ళీ మళ్ళీ, ఒకసారి కదండి, పదే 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 మీ ఆలోచన ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ఆలోచన ఒక్కొక్క ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ఒక ఆలోచన మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తూ ఉంటే మీ నుండి అటువంటి ప్రకంపనలు ఆ వస్తువుకో, ఆ వ్యక్తికో, శక్తికో మరొకటిగా జారి అవి మీ దగ్గరికి వస్తాయి అన్నమాట. మీ ఆలోచన ఫ్రీక్వెన్సీ ఉంటుంది. అంటే పలానా కారు గురించి ఆలోచిస్తే ఆ కారు, పలానా సంపద గురించి అయితే ఆ సంపద, పలానా భాగస్వామి పెళ్లి చూపుల ముందు ఎటువంటి ఆలోచిస్తే అటువంటిది. అప్పుల గురించి అంటే ఇల్లు కట్టుకునేటప్పుడు అప్పు కావాలంటే ఆ రోజు అప్పులు అడ్వర్టైజ్మెంట్లు కనపడతాయి మీకు. మీరు అప్పు కోసం ప్రయత్నించిన వెంటనే రోజు మీకు హౌసింగ్ లోన్స్ అడ్వర్టైజ్మెంట్లు కనపడవు. ఇక నుంచి మీకు అన్నీ అవే కనపడతాయి. ఇంటీరియర్ డెకరేషన్ గురించి ఆలోచిస్తున్నాను అనుకోండి, రోజు ఇంటీరియర్ డెకరేషన్ సంబంధించినవి మీకు కనిపిస్తుంటాయి. యూట్యూబ్లో కూడా అవే మీకు వీడియోలు వచ్చేస్తుంటాయి డిజిటల్ మార్కెటింగ్లో. అప్పుల గురించి ఆలోచిస్తే అప్పులు మీ ప్రకంపనలు చేరి అవి మీకు సంప్రదిస్తాయి. కష్టాల గురించి అయితే కష్టాలు, బాధల గురించి అయితే సౌఖ్యం గురించి అయితే సౌఖ్యం. మీ ఆలోచనలు చెడు గురించా మంచి గురించా?
మంచి కావాలనుకుంటేనే చెడు గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి మీకు చెడే జరుగుతుంది. అక్కర్లేని వాటి గురించి ఆలోచించడం ఆపి పడితే, ఆలోచించడం మొదలు పెడితే మీ జీవితం అధోగతి పాలవుతారు. ఒకసారి మీరు మూడు ఇంపార్టెంట్ పదాలు మర్చిపోకండి. ఒకసారి మీరు ఆలోచించడం గమనించండి. అవేర్ ఆఫ్ your thoughts, మీరు అనే మాటలు వినండి. అవేర్ ఆఫ్ your words, మీరు చేసే పనులను గమనించండి. అవేర్ ఆఫ్ your actions, మీరున్న స్థితికి అవే కారణమని మీకు సులభంగా అర్థమవుతుంది. మీ థాట్స్ని గమనించండి, మీ మాటలను గమనించండి, మీ చేతలను గమనించండి. ప్రజెంట్ మీరు ఈ స్టేట్లో ఉండడానికి చాలా కాలంగా అటువంటి ఆలోచనలు, అటువంటి మాటలు, అటువంటి చేతలు చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఆ స్థితిలో ఉన్నారు. ఇప్పుడు మీ మాటలు మార్చుకోండి, మీ థాట్లు మార్చుకోండి, మీ పనులు మార్చుకోండి, మీ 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 ఆలోచనలు మార్చుకోండి, మీ మాటలు మార్చుకోండి, మీ చేతలు మార్చుకోండి. కొన్నాళ్ళు పోయేటప్పటికి మీరు ఏ ఆలోచించారు, ఏం మాట్లాడారు, ఏమి చేశారో అది మీకు వచ్చి కూర్చుంటుంది. ఎయిడ్స్ కంటే భయంకరం జబ్బు ఏంటంటే అక్కర్లేదు జబ్బు. అక్కర్లేని దాని గురించి పదే పదే ఆలోచిస్తే అక్కర్లేనిదే మీకు వస్తుంది. కాబట్టి మీరు పెద్ద అయస్కాంతం, వద్దనుకున్నవే జరుగుతాయి కాబట్టి సో జబ్బుకున్న ప్రధాన లక్షణం ఏంటి? ఎయిడ్స్ కంటే పెద్దమంది వద్దనుకున్నదే మనకు ఇవ్వడం. నాకు ఇంత అప్పు ఉండడం వల్ల నాకు చాలా బాధగా ఉంది అనుకుంటే అప్పులు ఇంకా ఇంకా పెరుగుతాయి. ఆకర్షణ సిద్ధాంతం కేవలం మీరు దేని గురించి ఆలోచిస్తే దాన్ని మీకు అందిస్తుంది. కావలసిన దాని గురించి ఆలోచించండి, ఏది వద్దో దాని గురించి మర్చిపోండి, ఏది కావాలో దాని గురించి ఆలోచించండి. ఇక మీరు ఆకర్షణ సిద్ధాంతం అనుభవంలో చూడడం మొదలు పెడతారు. మీరు కోరుకున్న అన్నిటినీ మీ వైపు ఆకర్షించుకుంటారు. ఉద్యోగాన్ని, పరిస్థితుల్ని, ఆరోగ్యాన్ని, సంపదని, కావలసినప్పుడు అప్పుని, ఆనందాన్ని, మీరు కావాలనుకున్న కారుని, మీరు నివసించే ఇల్లును, ఇంకా ఏమి కావాలని వాటిని మీరు అనుకుంటారో అయస్కాంతంలా వాటిని ఆకర్షిస్తారు. అయస్కాంతంలో ఆకర్షిస్తారు. అవును మీరు అయస్కాంతం, అవును మీరు అయస్కాంతం. మీరు అనుకుంటే మీరు ఆకర్షిస్తారు. కష్టం, నష్టం, సుఖం, దుఃఖం, బాధ, డబ్బు, సంపద ఏదైనా సరే వద్దు అనుకున్నది వద్దు. మీ ఆలోచన మీద మీకు ఆధారపడి ఉంది. I have control on my own thoughts. You're a sole proprietor మీరు మీ ఆలోచనలకి. కాబట్టి ఎప్పటికప్పుడు మీకు వచ్చే ఆలోచనలు జాగ్రత్తతో ఆలోచించండి, జాగ్రత్తతో ఉండాలి. అవేర్నెస్. మీరు ఏం చేస్తున్నా మనసులో మాత్రం నా ఆలోచనలపై నాకే అధికారం అని ఎప్పుడు అనుకుంటుండండి. ఇక ఒక అద్భుతమైన కొత్త రూపం తాలూకా ఫ్రీక్వెన్సీ మీ నుంచి వెలువడుతుంది. సో ముందుగా మీరు ఏమి కావాలనుకుంటున్నారో నిశ్చయానికి రండి, రాసుకోండి, అలాగే ఆలోచించండి, అలాగే పనిచేయండి, అలాగే తయారయ్యండి. రాసుకోండి ఫస్ట్, రాసుకున్నాక అలాగే ఆలోచించండి, అలాగే పనిచేయండి, అలాగే తయారైపోండి. ఇదే ఫ్రీక్వెన్సీ నిరంతరం ప్రసరిస్తే మీ కలలు నిజం అయ్యి తీరుతాయి. కావలసిన దాని గురించి ఆలోచించండి. ఇప్పుడే మీరు ఆరోగ్యంగా ఉన్నట్టు, మీరు ఆరోగ్యం లేకపోయినా పర్లేదు సుమా, నేను ఆరోగ్యంగా ఉన్నాను, I'm healthy wealthy, నేను ఆనందంగా ఉన్నాను, హ్యాపీ జాయ్ఫుల్ ఉన్నట్లుగా ఊహించుకోండి.
మీ చుట్టూ ప్రేమ లేకపోయినా అనుభూతిని పొందండి. ఏ ప్రేమ లేకపోయినా సరే ప్రేమ ఉన్నట్లుగా ఫీల్ అవ్వండి. ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఈ విశ్వం మీ భావాలకు అనుగుణంగా స్పందించి అవి నిజంగా మీ ఎదుట ప్రత్యక్షమవుతాయి. డబ్బు గురించి అయితే డబ్బు, హెల్త్ గురించి అయితే హెల్త్, వెల్త్ గురించి అయితే వెల్త్, లవ్ గురించి అయితే love. You are the magnet, you are the magnet. కాబట్టి ఏం చేయాలి ఇప్పుడు మనం? ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఆరోగ్యవంతులు కాదండి. I'm healthy and wealthy, I'm happy and I'm joyful, I'm confident, I can do what I want, what I desire, what I need. ఎప్పుడో ఆరోగ్యం రావాలంటే ఇప్పటి నుంచి నేను ఆరోగ్యవంతుని, నేను ఆరోగ్యవంతుని అవుతాను, ఆరోగ్యవంతుని హ్యాపీగా ఉంటాను, ఆనందంగా ఉంటాను. ఫ్యూచర్ టెన్స్ వద్దండి, పాస్ట్ టెన్స్ వద్దు, only present tense. I'm healthy, wealthy, wise. నేను ఎంత ఆరోగ్యంగా ఉన్నానో, ఎంత సంతోషంగా ఉన్నానో, ఎంత ఉల్లాసంగా ఉన్నానో అనుకోండి. మీరు ఏమనుకున్నారో యద్భావం తద్భవత. పేపర్ మీద పెట్టండి, ఆలోచించండి, అలాగే ఫీల్ అవ్వండి, అదే నిజమైపోతుంది కొన్నాళ్ళకి. 10 ఏళ్ల తర్వాత, ఇప్పుడు 10 ఏళ్ల తర్వాత ఎటువంటి కారు, ఎటువంటి ఇల్లు, ఎటువంటి జీవితం కావాలనుకుంటున్నారో అంతా పేపర్ మీద రాసేసుకుని ఒక కవర్లో పెట్టి సీల్ చేసేయండి. 10 ఏళ్ల తర్వాత ఓపెన్ చేయండి. 10 ఏళ్ళ క్రితం మీరు ఏమనుకున్నారో అవన్నీ నిజాలు అయిపోతాయి. That is the power of secret law of attraction. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ చుట్టాలు బంధువులకి ఎవరికైనా పంపాలనుకుంటే ఇది వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఇటువంటి ప్రోగ్రామ్స్ ఇండియాలో కావచ్చు, వేరే దేశాల్లో కావచ్చు, ఎక్కడ కావాలన్నా సరే నేను ప్రోగ్రాలు పెడతాను. 50 మంది నుంచి 5,000 10,000 మందికి ఎంతమందికైనా నేను క్లాసులు చెప్తాను. ఉర్రూ తొలగిస్తాను, వెంట్రుకలు నెక్కుపట్టేటట్టుగా చెప్తాను. చారిటీ ఆర్గనైజేషన్స్ కావచ్చు, స్కూళ్ళు, కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు, ఆఫీసులు, కమ్యూనిటీలు, అపార్ట్మెంట్లు, ఆర్ ఎక్కడైనా సరే రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎక్కడైనా సరే, మార్కెటింగ్ కావచ్చు, మేనేజ్మెంట్ కావచ్చు, పిల్లలు పెంచడం కావచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్స్ కావచ్చు, హెల్త్ మేనేజ్మెంట్, స్ట్రెస్ మేనేజ్మెంట్, ఏ టాపిక్ అయినా సరే I will cover. 6000 PowerPoint presentation ఆ ల్యాప్టాప్లో ఉంటాయి. మీరు అందరూ బాగుండడం కోసం నేను ప్రోగ్రామ్స్ ఇవ్వడానికి రెడీ. ఇండియాలో కావచ్చు, అబ్రాడ్లో కావచ్చు, మీరు ఎక్కడ కావాలితే అక్కడ అరేంజ్ చేసుకోండి. ఆ డీటెయిల్స్ నన్ను అడిగితే నేను చెప్తాను. ఉందలే మంచి కాలం. ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే.